Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన రాగి సంగటి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. రాగి సంగటిలోకి మటన్ వేసుకొని తింటుంటే ఉంటుందండి, ఆహా స్వర్గమేనండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకోండి. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీరు నార్మల్గా యూజ్ చేసే రైస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నీళ్లను పోసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగాక ఎసరు కోసం మనం బియ్యం తీసుకున్న గ్లాస్తో 4 గ్లాసుల నీళ్లను వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ను వేసి కుక్కర్ మూత పెట్టి అరగంట పాటు నాననివ్వండి. అరగంట తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే చూడండి, అన్నం బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్ అంటే 50 గ్రామ్స్ వరకు రాగి పిండిని వేసుకోండి. దీన్ని లో ఫ్లేమ్లో ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మ్యాషర్తో కానీ గరిటెతో కానీ రాగిపిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. మీకు రాగిపిండి తక్కువైందనిపిస్తే ఇంకొంచెం వేసుకొని కలుపుకోవచ్చండి. మీరు గనక ఎక్స్ట్రా రాగిపిండిని వేస్తే బాగా కలుపుకున్న తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇంతేనండి, చూశారు కదా, హెల్త్కి చాలా మంచిదైన రాగి సంగటి రెడీ అయిందండి. ఈ రాగి సంగటిని పచ్చడితో తిన్నా, పప్పుతో తిన్నా, నాటుకోడి పులుసుతో తిన్నా లేదా మటన్తో తిన్నా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మీకు నచ్చిందో లేదో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.